నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీకి చెందిన నలుగురు ఫైర్ బ్రాండ్లు ఎక్కడ అదే కోణంలో దర్యాప్తులో ఉన్నారు. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, వైసీపీకి చెందిన నలుగురు ఫైర్ బ్రాండ్లు ఎక్కడ, అసలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, దీనికి సంబంధించి మీరు పూర్తి విశ్లేషణ మీరు ఏమంటారు?
మీరు అడిగేది ఆ నలుగురు గురించా?
ఆ నలుగురు గురించి మేడం.
ఆ నలుగురు ఎవరి బాటలో వాళ్ళు ఉన్నారు అంటే ఎటు వెళ్ళాలో తెలియక పయనం ఎటు అని ఒక క్వశ్చన్ మార్క్లో ఉన్నారు.
అసలు ఆ నలుగురు ఎవరెవరు పేర్లు చెప్పండి మేడం.
చెప్తాను, వరుసగా చెప్తాను. రాజకీయంగా ఇప్పుడు ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఎందుకంటే నలుగురు కేసులు ఎదుర్కొంటారు, ఎవడు కూడా ఇందులో తప్పించుకోవటానికి ఎవరూ లేరు. ఒకటి మన గ్రేట్ రోజా గారు, నెంబర్ 1 ఫైర్ బ్రాండ్ ఆవిడ.
నెంబర్ 1.
ఆవిడ ఏమయ్యారు, నిన్ననేదో వచ్చి ఎగిరింది ఆవిడ. ఏమని, ఏదో మున్సిపాలిటీలో ఎవరిదో ఇల్లు కొట్టేశారు, మిగతా వాళ్ళ ఇళ్ళన్నీ కూడా కొట్టలేదు, ఇదే మున్సిపాలిటీలో ఆక్రమించుకుంటే ఊరుకుంటారు అంటే ఏదో చెప్పింది. చెప్పి నేను నగరిలో ఎప్పుడైనా కూడా మీకు నేను అందుబాటులో ఉంటాను, అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, ఏ సమయంలో అయినా మీరు రావచ్చండి. ఇప్పుడు తెల్లారులేస్తే ఏమైంది, ఇప్పుడు ఆయన రైతు ధర్నాలు తర్వాత నియోజకవర్గాలకు వెళ్ళండి అని చెప్పాడు కదా, ఆవిడ మరి వెళ్తుందా లేదా నేను రాలేను అన్నట్టుగా చెప్పిందని తెలుస్తోంది మనకి. ప్లస్ అసలు ఓడిపోయిన వెంటనే ఆవిడ అసలు మనకు కనిపించలా. ఆ తర్వాత ఏదో నామకే వాస్తే మాట్లాడింది, ఏదో వేరే కంట్రీకి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చింది, అందరికీ తెలుసు అది. అది అయిపోయాక ఒకటి రెండు సార్లు ఈ మధ్యన ప్రెస్లో కనిపిస్తోంది. అంటే అసలు అప్పుడు అంతకుముందు ఎలా ఆడుకుంది, ఎలా మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఎట్లా తిట్టింది. అసలు Pawan Kalyan అయితే గెలవడు, వార్డు మెంబర్కి కూడా పనికిరాడు, ఎమ్మెల్యే ఏమవుతాడు, అసెంబ్లీ గేటు తాకనివ్వను, ఇలా ప్రగల్భాలు పలికింది. సరే, లోకేష్ ఎన్ని మాటలన్నో అందరికీ తెలుసు. అంటే ఎప్పుడు కూడా మనం అనేటప్పుడు ఆలోచించాలి. ఇవాళ నేను పవర్లో ఉన్నాను కదా అని ఎగిరెగిరి పడితే రేపొద్దున్న నా పరిస్థితి ఏంటి అని ప్రజలు అన్నీ గమనిస్తారండి. ఎవరు కూడా ఇవాళే నా రోజు అని అనుకోకూడదు. ఇవాళ నువ్వు బాగున్నావంటే రేపు నువ్వు ఎలా ఉంటావో నీకు తెలియదు.
తెలియదు.
అది ప్రజల చేతుల్లో ఉంది, ప్రజలకి నచ్చాలి. నువ్వు అంటే అహంకారం తలకెక్కకపోతే రోజాకి ఈ స్థితి రాదు కదా. సో అంటే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని రెచ్చిపోయింది, అన్నా జగనన్నా జగనన్నా అనుకుంటూ ఆవిడ మొత్తానికి ఇప్పుడు అన్నగారిని నట్టేట్లో ముంచింది, తను నట్టేట్లో మునిగింది చెప్పాలంటే. సో ఇవాళ ఫైర్ బ్రాండ్ ఎక్కడ అని ప్రజలు అడుగుతున్నారు. ఇంకేం ఫైర్ బ్రాండ్ అయిపోయింది, ఇంకా రాజకీయంగా ఆవిడ సమాధి అయినట్టే, కావాల్సిన సంపాదించుకుంది. కాకపోతే ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ ఉంది, ఆవిడ నెత్తి మీద ఇప్పుడు గుద్దుబండ.
సో ఇప్పుడు వీళ్ళందరూ ఏమనుకున్నారంటే తెలుగుదేశం కూటమి ఏం పట్టించుకోదని. నేను ముందు నుంచి చెప్పాను, మీరు గమనించండి, 6 నెలలు ఆగండి, కంగారు పడకండి, కేసుల మీద ఇప్పుడు దృష్టి పెట్టరు, ముందు అభివృద్ధి, తర్వాత సంపద సృష్టి, కంపెనీలను తీసుకురావటం, అమరావతి డెవలప్మెంటు, పోలవరం కట్టడం, వీటి మీద ఉంటుంది అని చెప్పారు. అదే జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూతలు కూసిన వాళ్ళందరికీ వాళ్ళ భరతం పడుతున్నారు. అదేవిధంగా ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. సో ఇప్పుడు వీళ్ళ మీద కూడా వరుసగా అరెస్ట్ వారెంట్లు వెళ్తాయి, ఎవరిని కూడా వదిలిపెట్టరు. మనం చెప్పిందే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ నెంబర్ 2 అనిల్ కుమార్ యాదవ్. అనిల్ కుమార్ యాదవ్ ఎట్లా మాట్లాడాడు, ఎట్లా రెచ్చిపోయాడు కూడా మనకు తెలుసు. నేను Pawan Kalyan నెగ్గితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అన్నాడు. కానీ ఏమయ్యాడు? ఓడిపోయాడు మొదటిసారి. ఓడిపోయాక ఆ మాట, ఆ ప్రస్తావన తేవట్లా, నేను అన్నది వేరు అన్నట్టుగా మాట్లాడాడు. అసలు మనిషి ఎవరికి అందుబాటులో లేడు, వాళ్ళ కార్యకర్తలకు కూడా అర్థం కావట్లే. ఎందుకంటే అసలు ఎక్కడున్నాడో వాళ్ళకి తెలియదు. అటు బాబాయ్తో విభేదాలు, సొంత బాబాయ్ తోటి. సో ఏమయ్యాడు అసలు పార్టీ గురించి కానీ ఏది పట్టించుకోవట్లేదు. వైసీపీ కాదు, నేను జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటాడు ఏమన్నా అంటే. కాబట్టి ఇవాళ అనిల్ కుమార్ యాదవ్ ఏమయ్యాడు? వీళ్ళందరూ ఎగిరెగిరి పడ్డారు. మామూలుగా ఎగరలేదుగా, కప్పలు కూడా అలా ఎగరవేమో, అట్లా ఎగిరారు ఒక్కొక్కరు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు అంటే మద్రాస్ హైదరాబాద్లో తనకుండే వ్యాపారాలు చూసుకుంటూ పార్టీని పక్కన పెట్టి అసలు తాడేపల్లి ప్యాలెస్ వైపు వీళ్ళెవరు కూడా కన్నెత్తి చూడలే, అసలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని కలవలా, పట్టించుకోవట్లా. అటు రోజా అంతే, ఇటు అనిల్ కుమార్ యాదవ్ అంతే. ఇకపోతే మూడో వ్యక్తి kodali nani. kodali nani అసలు ఎంత కొవ్వు బట్టి మాట్లాడాడు, ఎట్లా మాట్లాడాడు. గుట్కా నానిగా పేరుగాంచిన kodali nani అసలు ఎంతమందిని హెరాస్ చేశాడు. ఒక మహిళ అప్పుడు జరిగింది, మనందరం కూడా మాట్లాడుకున్నాం, వాళ్ళ కొడుకు విషయంలో కానీ ఏదైనా కూడా. అతను ఎట్లా అసలు చంద్రబాబు నాయుడిని కానీ లోకేష్ని కానీ చాలా నీచంగా మాట్లాడి, అసలు భువనేశ్వరమ్మ గారి గురించి నీచంగా మాట్లాడి, అసలు ఒళ్ళుపై తెలియకుండా అసలు ఇలాంటి వ్యక్తుల్ని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఎట్లా ముఖ్యమంత్రిగా అప్పుడు కొనసాగాడు 2019 నుంచి 24 వరకు. అంటే ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా చేసే వ్యక్తికి ఏమీ గుణగణాలు ఉండక్కర్లేదా? ఒక మంచి చెడు మంచి మర్యాద ఏం తెలియక్కర్లేదా? అంటే ఒక సంస్కారం ఉండక్కర్లేదా? సంస్కారహీనులని జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించాడా? వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడా? అంటే ఏం సెట్ చేయదలుచుకున్నాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అసలు? అంటే నా పరిపాలన ఇంతే, నేను ఇలాంటి వాళ్ళకే కొమ్ము కాస్తాను, ఇలాంటి వాళ్ళనే నా దగ్గర పెట్టుకుంటాను, మంచి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతంగా మాట్లాడేవాళ్ళు నాకు అక్కర్లేదు అని అనుకున్నాడా? ఎందుకంటే అసలు ఇప్పుడు నీ స్నేహితులు ఎవరో చెప్పు నీ గురించి చెప్తామంటారు, అదొక నానుడి. నీ మంత్రులు ఎవరో చెప్పు నీ గురించి చెప్తామంటే వీళ్ళు మంత్రులు.
ఓ రోజా, ఓ అనిల్ కుమార్ యాదవ్, ఓ kodali nani, ఇంత గ్రేట్ పర్సనాలిటీస్ని పెట్టుకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు, ఎంత దిగజారుడు మనిషి అనేది అర్థమవుతుందిగా. kodali nani వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తున్నాడా? ఏదో అడపాదడపా
ఇప్పుడు గోదాములో స్కామ్ దందా
బయటకు వచ్చింది. అడపాదడపా ఏదో ఆ జగన్మోహన్ రెడ్డి పెట్టేదానికి వెళ్తూ ఉంటాడు, కామ్గా కూర్చుంటున్నాడు, ఎక్కడా అసలు మాట్లాడటల్లా. ఆ పౌరుషాలు, ఆ రోషాలు, ఆ ఎగరడాలు అన్నీ ఏమయ్యాయో ఎవరికీ తెలియదు. మామూలుగా కాదు కదా ఒక ప్రెస్ మీట్ పెడితే అంటే నీచాతి నీచంగా మాట్లాడటం, దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేయటం, అసలు వైసీపీ దిగజారుడుతనానికి నిదర్శనాలు వీళ్ళందరూ. అంటే ఇలాంటి వాళ్ళని పెంచి పోషించిందా అని ప్రజలు చీత్కరించే స్థాయికి జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్నాడు. ఇకపోతే నాలుగో వ్యక్తి ఎవరు? పేర్ని నాని. పేర్ని నాని ఎవడు? ఇప్పుడు ఎందులో ఇరుక్కున్నాడు ఆయన? రేషన్ బియ్యం కేసులో ఇరుక్కున్నాడా? అంటే వాళ్ళ ఆవిడ పేరుతోటి, జయసుధ పేరుతోటి ఇప్పుడు ఏమున్నాయి గోడౌన్లు. ఆ గోడౌన్లో ఎంత బియ్యం మాయమైపోయింది? 600 చిల్లర ఇంత బియ్యం మాయమైపోతే దాని విలువ 90 లక్షలు ఎంత ఉంటే 1,72,00,000 కట్టారు ఇప్పుడు. అంటే కేసు మాఫీ అయిపోతుందా? మళ్ళీ ఇంకా 50 లక్షలు ఎంతో కట్టాలట. సో ఈ డబ్బు కట్టేస్తే నా భార్య తప్పు చేయలేదు అని నిరూపిస్తాడా? ఇంకా వాళ్ళ అత్తగారిది కూడా ఉందిట గోడౌన్, ఇంకా తాళాలు బద్దలు కొడితే వాళ్ళేమో అదేంటి ఆ లెడ్జర్లు అవి ఇవ్వమన్నారట. ఇవ్వమంటే బలవంతంగా తీసుకున్నారు పోలీసులు అనుకోండి. అంటే అసలు మొన్నటి వరకు ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చిపోయిన పేర్ని నాని ఈరోజు ఏమయ్యాడు? ఇప్పుడు ఏం చేస్తాడు? అరెస్ట్ భయంతో ఎక్కడ దాక్కుంటాడు? మధ్యలో అబ్స్కాండ్ అయిపోయారు కదా వాళ్ళు, లుకౌట్ నోటీసులు ఇచ్చాక కదా బయటకు వచ్చారు వీళ్ళు. కాబట్టి ఇదండి అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఈరోజు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. వీళ్ళని జగన్మోహన్ రెడ్డి ఎలా కాపాడతాడు? జగన్మోహన్ రెడ్డికే దిక్కు లేదు. జగన్మోహన్ రెడ్డి కొత్త సంవత్సరంలో అరెస్ట్ అయితే వీళ్ళందరూ కూడా నెక్స్ట్ వాళ్ళ ఆయన పక్క సెలవుల్లో కూర్చొని
ఎందుకు మేడం కొత్త సంవత్సరంలో జనంలోకి వస్తున్నానని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మనకెందుకు, జనాలే చూసుకుంటారు కదా. ఇప్పుడు 6 నెలలు అయిందండి, కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది, ఒక్కొక్కడికి ఉంది. ఇప్పుడు వీళ్ళు అనుకున్నారు కదా చంద్రబాబు నాయుడు ఏం పట్టించుకోరు, ఆయన పర్వాలే పోనీ పోనీ అంటారని. ఆయన ఏమీ పోనీ అనరు. ఇప్పుడు ఇదివరకు పాత చంద్రబాబు నాయుడిని కాదు అని చెప్పాడు ఆయన. కాబట్టి నిదానమే ప్రధానం అని వెళ్తున్నారు. నిదానంగా ఒక్కొక్క విషయం బయటకు తీసి, ఇప్పుడు ఫైబర్ నెట్ది కూడా బయటకు వచ్చింది కదా, జీవీ రెడ్డి గారు చెప్పారు. సో ఉంది, విజయసాయి రెడ్డికి ఉంది, అందరికీ ఉంది. మనం ఎందుకు కంగారు పడ్డాం అంటే కొన్ని విషయాల్లో ఆలస్యం అమృతం విషయం కాదు, నిదానమే ప్రధానం. కాబట్టి ఇవాళ ఒక్కొక్కడికి ఉందండి, అంతే వచ్చేసింది.
సో ఇదండి చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.